భారతీయ జనతా పార్టీ ఎక్కడ ఉన్నది? భారతీయ జనతా పార్టీ ఏం చేస్తున్నది? ఈ భారతీయ జనతా పార్టీకి ఏమైంది? భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఇద్దరు కేంద్ర మంత్రులు, మిగతా ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ ఏడవైరు. అసలు భారతీయ జనతా పార్టీ ఎందుకు సైలెంట్గా ఉంటున్నది? భారతీయ జనతా పార్టీకి ఏమైంది? భారతీయ జనతా పార్టీ ఎక్కడా? చూడురి, బీజేపీ స్లీపింగ్ మోడ్, ఆపద సమయంలో కనిపించని పువ్వు పార్టీ. ఖమ్మం వరద సాయంలో బీజేపీ పాత్ర శూన్యం. రాజకీయ విమర్శలతో మాత్రం ముందు వరుసలోనే. రాష్ట్రంలో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎంపీలు కేంద్రం నుంచి సాయం తెచ్చుడులో ఫెయిల్. వరద బాధితుల ప్రాంతాలలో కనబడని కమలదళం. పార్టీ కార్య కార్యాలయాలలో సభ్యత్వ నమోదుపై మాత్రం చర్చ. మేం చేసేది చేస్తాం, మీరు చేసేది చెయ్యండి అన్న కిషన్ రెడ్డి. ఎన్డీఆర్ఎఫ్ నిధులు ఉన్నాయంటూ రాష్ట్రానికి సూచన. కేంద్రం నుంచి ఏం తెస్తారన్న దానిపై స్పష్టత లేదు. భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారం కోసం ఎప్పటి నుంచో ఆశగా ఎదురు చూస్తుంది. ఎన్నికలు వస్తే గల్లీ నుంచి ఢిల్లీ వరకు నేతలందరూ కూడా జనంలో ఉంటారు. కానీ కష్టం వస్తే మాత్రం ఎవడు కనబడరు, ఎవరు కనిపించరు. ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎంపీలు బీజేపీకి రాష్ట్ర ప్రజానీకం ఇచ్చింది. కానీ సమస్యలపై గలమెత్తేవారు ఒక్కరు కూడా కనిపించడం లేదు. ఇద్దరు కేంద్రంలో మంత్రి పదవులలో ఉన్నారు. అయినా రాష్ట్రానికి దక్కే ఫలితం శూన్యం. వరదలతో జనం విలవిలలాడుతుంటే ఒక్కరు కూడా స్పందించకపోవడం బాధాకరమని పలువురు వ్యాఖ్యానిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏం జరుగుతున్నది నా తెలంగాణలో అంటే భారతీయ జనతా పార్టీ స్లీపింగ్ మోడ్లో ఉంది. ఎందుకంటే అసలు బీజేపీ ఏం చేస్తుంది, అసలు రాష్ట్రంలో ఉన్నదా లేదా అనే చర్చ కూడా కొనసాగుతున్నది. ఓ పక్కన వరుణుడి బీభత్సం, మరో పక్కన రైతుల సమస్యలు, అయినా పార్టీ క్షేత్రస్థాయిలో కనబడడం లేదు. అప్పుడో ఇప్పుడో ఎల్ఐటి మహేశ్వర్ రెడ్డి లాంటి ఒక్కరిద్దరు ఎమ్మెల్యేలు గొంతెత్తడం తప్ప ఆ పార్టీ నుంచి గెలిచిన మిగిలిన ఎమ్మెల్యేలు మాత్రం మౌనం వహిస్తున్నారు. ఏమన్నంటే దేశం కోసం, ధర్మం కోసం అని మాత్రం నీతులు చెప్తారు. కానీ వీళ్ళు తెలంగాణలో ఎక్కడా అనే చర్చ కొనసాగుతుంది. ఈ తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఎక్కడా? భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఏం చేస్తున్నది? ఏమైంది? ఒక్క నిమిషం అండి, ఏదో మామూలు అప్పటి నుండి చెప్తా ఉన్నారు.